వారంలో రెండు సార్లు లేదా మూడు సార్లు మాత్రమే చాలామంది ఆకుకూరలు వండుకుంటూ ఉంటారు. కూరగాయలు మాత్రం రోజు రెండు పూట్ల వండుకుంటూ ఉంటారు. కానీ కూరగాయల కంటే ఆకుకూరలు మూడు రెట్లు లాభాలు కలిగి ఉంటాయి. ఎందుకంటారా? ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాలు కూరగాయల కంటే ఆకుకూరలే. నెక్స్ట్, ఐరన్ ఎక్కువ ఉన్నది కూరగాయల కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు ఎక్కువ ఆకుకూరల్లోనే. అట్లాగే శరీరానికి కావలసిన లవణాలన్నీ, అంటే సోడియం లాంటి లవణాలు, మరి పొటాషియం ఇట్లాంటి లవణాలన్నీ, మెగ్నీషియం కానీ ఇట్లాంటివన్నీ ఆకుకూరల్లో మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది ప్రధానమైన లాభం. అట్లాగే ఎక్కువ విటమిన్ ఏ ఉన్న ఆహారం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఆహారం కూరగాయలతో పోలిస్తే మూడు నాలుగు రెట్లు ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇవి కూరగాయలతో పోలిస్తే నాలుగు లాభాలు ప్రధానంగా ఆకుకూరల్లో ఉంటాయి. ఆకుకూరలు వండేటప్పుడు నూనె అవసరం, ఉప్పు అవసరం, మసాలా అవసరం బాగా తగ్గిపోతుంది.